MeliaputtiMandalంలోని Nadhasandra గ్రామంలో శుక్రవారం జరిగిన CleanAndGreen ClapMitra class shed కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. పాతపట్నం శాసనసభ్యులు శ్రీ MamidiiGovindaRao గారి ఆదేశానుసారం ఈ శిక్షణ తరగతులు నిర్వహించగా కార్యక్రమంలో పలువురు ప్రజాప్రతినిధులు, అధికారులు పాల్గొన్నారు. కార్యక్రమంలో పాల్గొన్న PACS అధ్యక్షులు SalanamMohanRao మాట్లాడుతూ, పరిసరాల పరిశుభ్రత ప్రతి ఒక్కరి సమిష్టి బాధ్యత. SwachhAndhra సాధించాలంటే ప్రజలందరి సహకారం అత్యవసరం. కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు నిర్దిష్ట లక్ష్యాలతో పనిచేస్తున్నందున గ్రామాలను క్లీన్ అండ్ గ్రీన్గా మార్చేందుకు ప్రతి పౌరుడు ముందుకు రావాలి అని పేర్కొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్న ఒకరోజు HarithaRayabari SWPC clap మిత్రుల శిక్షణలో భాగంగా ఈ కార్యక్రమం జరిగినట్లు అధికారులు తెలియజేశారు. శిక్షణలో 40 మంది క్లాప్ మిత్రులు, 35 మంది పంచాయతీ కార్యదర్శులు పాల్గొన్నారు. కార్యక్రమానికి MPDO Narasimha Panda, APO Ravi, DDO Alivelu Mangamma, Telugu Desam party మండల అధ్యక్షుడు నంబాల వెంకటరావు, AMC ప్రతినిధి, గిరిజన నాయకుడు బైర్సింగ్ దినకర్, డైరెక్టర్ భాస్కర్ గౌడ్, మండల యువజన అధ్యక్షుడు బసవ పరమేష్ రెడ్డి, పంచాయతీ సెక్రటరీలు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
చేయాలి, ఓకేనా? తీకోటి. అదే చేయాలి. బ్లూ కదా, వెళ్ళి చేస్తుంది.